అయితే స్వామి చివరి ప్రశ్న, ఇప్పుడు ఈ మధ్యకాలంలో అమ్మాయిలను చూసిన చిన్న చిన్న అంటే చిన్న ఏజ్ అయినా ముసలి వాళ్ళైనా ఎవరైనా సరే వాళ్ళకి వాళ్ళే కాలికి ఒక నల్లదారం కట్టుకుంటున్నారు. అది ఫ్యాషనా, ఒకరిని చూసి ఒకరు చేస్తున్నారో తెలీదు, మరి దిష్టి వలన తెలీదు. అలా కట్టుకుంటే మంచిదేనా అట్లా నల్ల దారాలు దిష్టి దారాలు?
అది దానివల్ల కలిసి వస్తుందా అంటే కలిసి రాదు. ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఫ్యాషన్ చేసి తయారై మగవాళ్ళు కూడా కట్టుకుంటున్నారు.
అంతేనా?
మగవాళ్ళు కూడా ఎడంకాలకి నల్లతాడు, చేతికి నల్లతాడు కట్టుకుంటున్నారు. అంటే అమ్మ అది ఊరికే తాత్కాలమే కానీ పర్మనెంట్ కాదు తల్లి.
అంతేనా? దాన్ని అట్లా కట్టుకున్నంత మాత్రాన దిష్టి ఏం పోదు.
ఏమీ లేదు దాంట్లో.
పోనీ తాకకుండా ఉంటుందా? దిష్టి తాకకుండా ఉంటుందా అట్లా కాళ్ళకి నల్ల దారాలు అలాంటివి కట్టుకుంటే?
ఎలా ఉన్నా వచ్చేది వస్తుందా? ఆ ఒక్క దారం వాళ్ళ వీళ్ళకి కలిసి వచ్చేది లేదు. కట్టుకున్నా కట్టుకోకపోయినా ఆ దారం ఆపుతుందంటే మటుకు అది ఖచ్చితం కాదు.
అమ్మాయిలకే కానివ్వండి అబ్బాయిలకే కానివ్వండి, కొంతమంది ఏంటంటే తాయిత్తులు కట్టించుకుంటారు. ఆరోగ్యాలు బాగాలేకపోతే ఎవరైనా దర్గాకో లేకపోతే ఎక్కడికో వెళ్ళి తాయిత్తులు కట్టించుకుంటారు. ఆ తాయిత్తు ఏంటంటే కంప్లీట్ అది క్లోజ్ అయిపోయి ఉంటుంది, దాన్ని ఓపెన్ చేయొద్దు అని అంటారు. అటువంటి తాయిత్తులు కట్టుకుంటే ఏమైనా మార్పులు ఉంటాయా జాతకంలో?
ఖచ్చితంగా ఉంది, ఖచ్చితంగా ఉంది.
అంటే జ్యోతిష్యుడు కాకపోయినా కొన్ని కొన్ని దర్గాలలో ఇస్తూ ఉంటారు.
జ్యోతిష్యుడితో సంబంధం లేదు. ఇప్పుడు ముస్లిమ్స్ ఉన్నారు, వాళ్ళ దగ్గర కూడా వీళ్ళు తాయెత్తు కట్టించుకున్న పరిష్కారం ఉంది.
అవునా?
ఖచ్చితంగా.
ఓకే.
నేను ఒక బ్రాహ్మణుగా నేనే చెప్తున్నా, ముస్లింల దగ్గరికి వెళ్ళినా కూడా వాళ్ళ దగ్గర కూడా శక్తులు ఉన్నాయి. వాళ్ళు కూడా ఒక తాయెత్తు మంత్రపించి కట్టి ఆ నెమలి పింఛంతో పైన మనకి ఊది వాళ్ళు రాస్తే కూడా ఫలితం ఉంది.
అవును. ఓ, మళ్ళీ ఆ తాయిత్తు వద్దనుకున్నప్పుడు ఏం చేయాలి?
తీసేసి గంగలో పడేయడమే, చెట్టు మీద కానీ పచ్చని చెట్ల మీద గంగలోనే ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా.
గంగలో.
ఎందుకంటే అది ఎవరైనా తొక్కితే వాళ్ళకే అవి దోషాలు వస్తాయి.
ఓ.
ఇప్పుడు దిష్టిలు దిగదుడుపులు తీస్తూ ఉంటారు, అవి కూడా రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ 4 రోడ్ల జంక్షన్లో వేస్తూ ఉంటారు. అది ఎవరు తొక్కినా దాని నుంచి వాహనం వెళ్ళినా కూడా వాడికి యాక్సిడెంట్ అవ్వడం కానీ హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ 3 రోజుల నుంచి చూపిస్తూ ఉంటుంది. అది కూడా తప్పు అంటారు 4 రోడ్లు జంక్షన్లో వేయడం. ఏదైతే ఎక్కడో వారికి తోటల్లోనో చెట్లలోనో పడేయాలి, కానీ అలా చేస్తే ఇంకొకళ్ళకే ఇబ్బందులు వస్తాయి.
అయితే స్వామి, ఇంకా కొత్త ఉద్యోగం చేయాలనుకునే వాళ్ళు, అప్పుడే కొత్త ఉద్యోగంలో జాయిన్ అయ్యే వాళ్ళు ఈ రాహుకాలం ఇవన్నీ చూసుకొని వెళ్తే ఏమైనా ఫలితం ఉంటుందా?
అంటే ఫస్ట్ ఈ ఉద్యోగంలో కొత్తగా జాయిన్ అవ్వాలన్నా ఫస్ట్ వాళ్ళు ముందే ఎవరినొకరిని కలిసి, ఏమండి ఈవేళ నాకు జాయిన్ అవుదాం అనుకుంటున్నా, ముహూర్తం బాగుందా, ఏ టైంలో వెళ్ళమంటారు, అది చెప్పండి అంటే కూడా రాహుకాలాలు వర్జ దుర్ముహూర్తాలు లేకుండా యమగండాలు లేకుండా వాళ్ళకి మంచి టైం చూసి లగ్నం చూసి పంపిస్తే కూడా సక్సెస్ అవుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాపం కొంతమంది తెలియకుండా మొదటి రోజు జాయిన్ అయిపోతారు. ఆ వాళ్ళకి ఇదేమిటో తెలియదు, ఏమిటో తెలియదు, వీళ్ళకి తగ్గించి ఇబ్బందులు, మళ్ళీ సస్పెండ్ అవ్వడం, ఉద్యోగాలు పోవడం, అనేక రకాల ఇబ్బందులు వస్తాయి.
అవును. అవును.
లేదు ఇప్పుడు మాలాంటి వాళ్ళు దొరకలే వాళ్ళకి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక గణపతి గుడికి వెళ్ళి అక్కడ అర్చన చేయించిన కొబ్బరికాయ కొట్టు దండం పెట్టుకో వెళ్ళా కూడా మంచి జరుగుతుంది.
హ్మ్.
మొదటిసారిగా ఉద్యోగంలో కాలు పెట్టేవాళ్ళు, వ్యాపారస్తులైనా సరే మొదటిసారిగా వ్యాపారం చేస్తున్నట్టు అయ్యగారిని తీసుకొచ్చి అక్కడ చేయించుకోవాల్సిన చేయించి గుమ్మడికాయ కొట్టించి అన్నీ చేసుకుని అక్కడ ఏదో ఒక మంచి పూజ చేయించుకుంటే కూడా ఫలితాలు ఉంటాయి. డైరెక్ట్ ఓపెన్ చేయకూడదు.
Okay. Thank you. Thank you స్వామి. అంటే మేము అడిగిన ప్రతి ఒక్క ప్రశ్నకి కూడా చాలా చక్కగా సమాధానం చెప్పారు. ఏ పూజ చేయాలి, ఏం చేయాలి అనేవి చాలా చక్కగా చెప్పారు. అంటే మీరు చెప్పినటువంటివన్నీ పాటిస్తే వాళ్ళ జీవితంలో అంటే సుఖ సంతోషాలు ఉంటాయి, మానసిక ప్రశాంతత ఉంటుంది. సో చాలా చక్కగా చెప్పారు. మళ్ళొకసారి మనం వీడియో చేద్దాం. అంటే ఈ ప్రజలకు ఉన్నటువంటి చిన్న చిన్న సందేహాలను కూడా మళ్ళీ మనం వివరించే ప్రయత్నం అయితే చేద్దాం. Thank you. Thank you.
Okay అమ్మా.
సో చూశారు కదండి ఈ వీడియో. మీకున్నటువంటి చిన్న చిన్న సందేహాలను కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. గురువుగారిని అడిగి మీ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు చెప్పే ప్రయత్నం అయితే మేము చేస్తాం. చూస్తూనే ఉండండి raama raajyam TV.